మిత్రులకి నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, D A బకాయిల జమపై శుభవార్త. ఎప్పుడు ఎంత చెల్లిస్తారు అనేది చూసేద్దాం. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. దీపావళి కానుకగా ప్రకటించిన D A చెల్లింపు జీవో పైన ఉద్యోగ సంఘాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో బకాయిల చెల్లింపు పైన స్పష్టత ఇస్తూ ప్రభుత్వం సవరణ జీవో జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు D A బకాయిలను రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలోపు నాలుగు వాయిదాల్లో చెల్లించనున్నట్లు తాజాగా జీవోలో పేర్కొన్నారు. అదేవిధంగా జీపీఎఫ్ ఖాతాలో జమ, నగదు రూపంలో చేసే చెల్లింపులపైన జీవోలో స్పష్టం ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి కానుకగా ప్రకటించిన D A చెల్లింపులపైన ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. దీపావళి వేళ జారీ చేసిన జీవోలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి చెల్లించాల్సిన మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం D A బకాయిలను రిటైర్మెంట్ సమయంలో చెల్లిస్తామని పేర్కొన్నారు. ఇప్పటిదాకా పీఆర్సీ బకాయిలను మాత్రమే రిటైర్మెంట్ సమయంలో చెల్లించేలా నిర్ణయాలు తీసుకున్నారు. దీనిపైన ఉద్యోగుల్లో తీవ్ర చర్చ మొదలైంది. ఈ విషయాన్ని ఉద్యోగ సంఘాల నేతలు అప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై మంగళవారం రాత్రి సవరణ జీవో జారీ చేసింది. తాజా నిర్ణయం మేరకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి D Aకు సంబంధించిన బకాయిలు, అంటే ఇరవై ఒక్క నెలల బకాయిలను నాలుగు విడతల్లో ఉద్యోగులకు అందజేస్తారు. బకాయిలు పది శాతం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో చెల్లిస్తారు. సిపిఎస్, పీటీటీ ఉద్యోగులకు ప్రభుత్వ వాటాతో కలిపి వారి వారి ప్రాన్ ఖాతాల్లోకి జమ చేస్తారు. కాగా మిగిలిన తొంభై శాతం బకాయిలను మూడు సమాన భాగాల్లో రెండు వేల ఇరవై ఆరు జన్ ఆగస్టు, రెండు వేల ఇరవై ఆరు నవంబర్, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలల్లో అందిస్తామని జీవోలో స్పష్టం చేశారు. ఈ మొత్తాలను ఓపీఎస్
ఉద్యోగులకు వారి జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తామని, సిపిఎస్ సిపిఎస్ పీటీటీ ఉద్యోగులకు నగదు రూపంలో అందజేస్తామని జీవోలో వెల్లడించారు. తాజాగా D A చెల్లింపుపైన ఆర్థిక శాఖ తొలుత జారీ చేసిన జీవోపైన ఉద్యోగ సంఘాల నుంచి అభ్యంతరాలు రావడంతో సీఎం వారిని పిలిచి మందలించారు. ఇకపై ఇలాంటి తప్పులు దొర్లకూడదని, D A బకాయిలు ఎలా చెల్లిస్తారో అలాగే ఇప్పుడు చెల్లించేలా జీవోను సవరించాలని ఆదేశించారు. ఆ మేరకు ఆర్థిక శాఖ తాజాగా జీవో అరవై రెండు విడుదల చేసింది. దీంతో నాలుగు వాయిదాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు D A బకాయిలు చెల్లించేలా నిర్ణయిస్తూ ఈ జీవోలో స్పష్ట స్పష్టత ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తాయి. Thanks for watching.